హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మనకి రెండు అంచులు వచ్చిన బ్లౌజ్ ఎలా కట్ చేయాలి అంటే చేతులకి జాయింట్ అసలు పడకుండా ఎలా కట్ చేయాలి ఈరోజు వీడియో అండి. ఇప్పుడు మనం చిన్న అంచుకి సమానంగా పెద్ద అంచు పెట్టుకొని ఇలా ముడతేసుకోవాలండి. ఆ రెండు సమానంగా ఉన్న తర్వాత మనం ఎక్కువ పొడవు ఉన్నదాన్ని కట్ చేసేసుకోవాలి. తర్వాత నేను లైనింగ్ ముందుగానే తీసి పెట్టానండి. మనకి జ చేతులకి జాయింట్ ఎలా పడకుండా తీసుకోవాలన్న దాని గురించి వీడియో కాబట్టి నేను లైనింగ్ కటింగ్ విధానం చూపించలేదు. ఇప్పుడు మనం చేతులు పెట్టి సమానంగా తీసుకోవాలి. తర్వాత ఒక సైడు ఇంచుమించులు లేకుండా ఇలా నీట్గా కట్ చేసుకొని మనం దానికి బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేస్తే మనకి బ్యాక్ సైడ్ అంచు రాకుండా ఉంటుంది, అలాగే చేతులు కతుకుబడకుండా ఉంటుంది, కరెక్ట్గా సరిపోతుంది. చేతులకి పెద్దంచు కావాలి అన్న వాళ్ళకి మనం ఏం చేయలేమండి, అంటే మనం పెద్దంచు వైపే అతుకుపడేలాగా కట్ చేసుకోవాలి. కానీ ఎలాగైనా అతుకుపడకుండా కుట్టండి అన్నప్పుడు మాత్రమే ఇలా కట్ చేసుకోగలం. ఫ్రంట్ పార్ట్కి కూడా ఇలా క్రాస్గా పెట్టేసి తీసుకోవచ్చండి. దీనికి ఇది ముక్క చాలా చిన్నగా వచ్చింది, అందుకే అక్కడికక్కడికి అవుతుంది. మనం పొడవు చేతుల్లో అంటే పెద్ద అంచులో మనం ఎక్స్ట్రా కట్ చేసాం కదా, అది మనకి షేప్ బెల్ట్గా ఉపయోగించుకోవచ్చు. దీనికైతే చిన్న జాకెట్ కాబట్టి కరెక్ట్గా సరిపోయిందండి. పెద్ద జాకెట్కి కట్ చేయాలన్నా క్రాస్ కటింగ్ ఇంకొక విధంగా పెట్టి కట్ చేయాలండి. అలా కటింగ్ కావాలన్న వాళ్ళు కామెంట్ చేయండి, మీకోసం ఖచ్చితంగా వీడియో చేయగలను. ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. This is Rama signing off.